రైతులకు కడుపు మండితే ఎట్లుంటదో చూయించిర్రు అచ్చంపేట రైతన్నలు. దళారులతోటి కూడవలుక్కొని రైతుల నోట్ల మట్టి కొడుతున్నాడని మార్కెట్ కమిటీ చైర్మన్ భర్తను, మార్కెట్ యార్డు సెక్రటరీని కుర్చీ మడత పెట్టి బొక్కలిరిగేటట్టు దంచుడు దంచిరనుకో రాదురి. అరే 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 అట్లా కొట్టొద్దు అన్నలు, తప్పు తప్పు, అట్లా కొట్టద్దు. అరే ఇంటలేరు కదా, ఏడింటారు? రైతన్నలకు కోపం వస్తే ఒక నయ్యకినరా. మరి మార్కెట్ కమిటీ చైర్మనే గీతీర్ల బట్టలు చింపి బడితే పూజ చేసిరంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి మొగుడు గారు ఏ తీర్ల మార్కెట్ల ఉద్దారకం ఎలగబెడుతున్నాడో ఎరకైతున్నది. ఏందన్నా ఎందుకు దంచిర్రు ఆయనను?
మార్కెట్లో మూడు రోజులకే ఒక వెయ్యి రూపాయలు తేడా, వెయ్యి రూపాయలు తేడా, వెయ్యి వెయ్యి పన్నెండు వందలు.
ఏడు వేల రెండు వందల నుంచి ఆరు వేల రెండు వందలకు వచ్చింది. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు డిఫరెన్స్.
అంటే ఈ రైతులు ఈ రైతులు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఎవరికీ కనపడతలేరు. ఎందుకంటే ఈ రైతులకు ఐక్యత లేదు.
అదట ముచ్చట. మూడొద్దులనే వెయ్యి పన్నెండు వందల ధర తగ్గించి రైతుల నోట్లే మట్టి కొడుతున్నారట. మార్కెట్ యార్డు చైర్మన్ కార్యదర్శి ఇద్దరు కలిసి దొంగలకు సర్ది కట్టినట్టు దళారిగాళ్ళకు సర్ది కడుతున్నారని ఎరకై ఇట్లా బుద్ధి చెప్పినామని అంటున్నారు.